పులివెందుల ఎమ్మెల్యే జగన్ కి వెలుగొండ ప్రాజెక్టు గురించి మాట్లాడే నైతిక అర్హత లేదని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు గుండ్లకమ్మ ప్రాజెక్టు గేటు కొట్టుకుపోతే ఆ గేటు పెట్టలేని జగన్ సీఎం చంద్రబాబు గురించి మాట్లాడటం సిగ్గుచేటని విమర్శించారు గత ఐదేళ్లలో ఆర్ ప్యాకేజ్ ఇవ్వలేకపోయారని జగన్ పరోక్షంగా ఒప్పుకున్నారని ఈ పాపంది జగన్ ది అని ప్రశ్నించారు జగన్ ఇకనైనా తప్పుడు ప్రచారం మానుకోవాలని మంత్రి డోలా హితవు పలికారు వెలుగొండ ప్రాజెక్టు గురించి మాట్లాడే తర్వాత మాజీ ముఖ్యమంత్రికి లేదు పులివెందుల ఎమ్మెల్యేగా ఉండి పిచ్చిపట్టి ప్రవర్తిస్తా ఉన్నాం వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేసి ఇచ్చేది మేమే మేము మేమన్నిటికీ సిద్ధపడున్నాం వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకుండానే జాతికి అంకితం చేస్తానని చెప్పి ప్రజాధనాన్ని దొరికిన చేసినటువంటి వ్యక్తి నువ్వు కాదా జగను ఈ రోజు నన్ను నీ ఫేక్ ప్రచారాలతో ఫేక్ తోటి ప్రకాశం జిల్లా ప్రజలు మోసపోతారు అనుకున్నాం ప్రకాశం జిల్లా ప్రజలు నీ ఫేక్ ప్రచారాలను తిప్పికొట్టారు టెల్ డయామీటర్ని రెండున్నర మీటర్లు తగ్గించావు అంతేకాకుండా రెండు టర్నల్ మధ్య యానికట్స్ని రెండు యానికేటర్లు పూర్తి చేయలేకపోయావు ఆరున్నరపైకి సెటిల్ చేయలేకపోయావు ఈరోజు నీ మాటల్లో కూడా ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీ సెటిల్ కాలేదండి పరోక్షంగా ఒప్పుకున్నాం ఈ పాపం నీది కాదా పశ్చిమ ప్రాంత ప్రజలుసారి ప్రకాష్ జిల్లాలో నీ మీద ఆశలు చూసుకుని నిన్ను ముఖ్యమంత్రిగా చేసినప్పుడు చేస్తే ఆ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసినది నీవు కాదా ఇన్ని తప్పుడు విధానాలతో చేసి నువ్వు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత నీకు లేదు ప్రజలు బుద్ధి చెప్పి మూడు నెలలు కూడా పూర్తి పూర్తిగాల ఏదేదో మాట్లాడుతున్నావు పిచ్చి పేలాపం మాట్లాడుతున్నావు ఈ ప్రాజెక్టును పూర్తి చేసేది మేమే పూర్తి చేసి మేము ఇస్తాము నువ్వు పశ్చిమ ప్రాంతంలో నీకు ఓట్లేసిన ప్రజలు నువ్వు నీ శాసనసభ్యులు మోసం చేశారు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో పన్నెండు లక్షల రూపాయలు ప్యాకేజీ సెటిల్ చేస్తే పదిహేను లక్షలు కావాలని చెప్పేసి డిమాండ్ చేసిన మీరు తర్వాత వచ్చిన తర్వాత ఒక